కోడిపుంజుని మనం తప్పినీళ్ళు పెట్టిన తర్వాత ఆపోజిట్ కోడిపుంజు యొక్క గోల్డ్ గాని, లేకపోతే కాటా గాని తగిలినప్పుడు కోడిపుంజుకి కళ్ళు పోతూ ఉంటాయి. ఈ ప్రాబ్లమ్ మీలో ఎంతమంది ఫేస్ చేశారు మీ కోళ్ళల్లో? కింద కామెంట్ సెక్షన్‌లో కామెంట్ చేయండి. ఇలా కంటికి దెబ్బ తగిలింది, కాటా తగిలిందని నాకు వాట్సాప్‌లో ఈ ఫోటోస్ షేర్ చేసి ట్రీట్మెంట్ కోసం కాంటాక్ట్ అయ్యారు. ఆయన కొన్ని హోమియోపతి మెడిసిన్స్ టైప్ చేసి పెట్టాను. ఆ మెడిసిన్ వాడిన తర్వాత కోడి యొక్క కన్ను నార్మల్‌గా మరలా రికవర్ అయిపోయి యథావిధిగా ఉంది. మెడిసిన్ ఇలాగ కంటికి తగిలినప్పుడు దెబ్బలు ట్రీట్మెంట్ చేయాలనుకున్నప్పుడు ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం అక్కడ దెబ్బ తగిలిన దాని యొక్క కండిషన్ చెక్ చేసుకోవాలి. కన్నుకు దెబ్బ తగిలినప్పుడు బ్లీడింగ్ అంటే రక్తం ఏమన్నా వచ్చిందా? రక్తం ఏమి రాలేదా? కన్ను బాగా వాపుందా? కన్ను వాపేమి లేకుండా కన్ను మూసేసుకొని ఉంటుందా? అండ్ దాంతో పాటు కన్ను పైన గాని, కన్ను కింద గాని ఏదన్నా గాయంలాగా ఏమన్నా తెగిందా? కాటా తగిలి అట్లా ఏమన్నా? అండ్ దాంతో పాటు కన్ను దెబ్బ తగిలినప్పుడు కన్నంతా నలుపుగా వచ్చేసిందా? లేకుంటే నార్మల్‌గా ఉందా? రెండు కళ్ళు మూసేసుకొని ఉంటుందా? దెబ్బ తగిలిన ఒక కన్నే మూసేసుకొని ఉంటుందా కోడి? అండ్ బాగా జ్వరం ఏమన్నా వచ్చేసిందా వెంటనే? ఇది దెబ్బ తగిలిన వెంటనే బాడీ ఓవర్ హీట్ ఏమన్నా అయిపోతుందా? సో, ఇలాంటివి మనం చెక్ చేసుకొని దాన్ని బట్టి మెడిసిన్స్ వాడుకుంటే అక్కడ కనపడిన ఫోటోల విధంగా the best result మన కోళ్ళలో చూడగలుగుతాం. మీ కోళ్ళకు కూడా ఇలా ఏదన్నా అనారోగ్య సమస్యలు వచ్చినప్పుడు ట్రీట్మెంట్ కోసం కాంటాక్ట్ అవ్వాలనుకున్నా మీకు పైన డిస్ప్లేలో కనపడుతున్నటువంటి వాట్సాప్ నంబర్ ద్వారా కాంటాక్ట్ అవ్వచ్చు. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you so much.